నమస్కారం ప్రజలారా మన పార్టీలో చేరి మన పార్టీలో మన అన్న దగ్గర అదేవిధంగా మన పార్టీలో ఉండేటువంటి సీనియర్ అయినటువంటి లక్ష్మీ పార్వతి గారి దగ్గర పాఠాలు నేర్చుకొని రోజా గారి దగ్గర ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాలా ఏంది వ్యవహారం ఏంది కథ అని చెప్పి మొత్తం నేర్చుకొని ఆ తరువాత ఏమన్నా యాంకర్ శ్యామల పార్టీ మారుతుందా లేకంటే ఏంది కథ ఏంది విషయం అనే దాని మీద మనం ఈరోజు ఒక చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా యాంకర్ శ్యామల విజయమ్మ గారిని కలవడానికి గల కారణాలు ఏంది కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలమ్మ దగ్గరికి ఏమన్నా పోయి జాయిన్ అవుతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి ఇకపోతే యాంకర్ శ్యామలని ఎవరు పోయి కలవమన్నారు విజయమ్మ గారిని జగనన్న పోయి కలవమన్నాడా రాష్ట్ర అధికార ప్రతినిధి వరకే నువ్వు ఉండాలా ఎక్స్ట్రా పనులు నీకేం అవసరమని అన్న కోప్పతా ఉన్నట్టు మనకు తెలుస్తుంది అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే యాంగర్ శ్యామలా గారికి ఒక పేపర్ ఇచ్చి ఆ పేపర్కు తగ్గ పేమెంట్ చేస్తే బయటకు తప్ప బయటకు వచ్చి మన పార్టీ నాయకుల్ని కానీ అదేవిధంగా కార్యకర్తలని కానీ అదేవిధంగా ఎవరిని కలిసేటువంటి ప్రయత్నం కూడా చేయదు ఏమి చేయాలన్నా కూడా ముందుగా ఫోన్పేనో పేటిఎమ్ గూగుల్ పేనో ఏదో ఒకటి చేసిన తర్వాతనే బయటకు వచ్చేటువంటి పరిస్థితులు అదేవిధంగా మనం మనకు తెలిసిందే మన ఆంధ్రాకి రావాలంటే శ్యామలక్కకు మంచి కారు మంచి హోటల్ ఒకటి మంచి మంచి నాన్ వెజ్లు మంచి మంచి రకాలైనటువంటి ఫుడ్ ఐటమ్స్ అన్ని పెడితే ఇంకా తీరిగ్గా బయలుదేరుతాం హైదరాబాద్ నుంచి మరి ఇన్ని చేసేటువంటి ఆమె మన పార్టీలో మన అన్నగారి దగ్గర అన్ని రకాలైనటువంటి విద్యలు నేర్చుకున్న తర్వాత ఈరోజు కాంగ్రెస్ లేకపోతుందా లేకంటే ఎందుకు ఏమో సరి ఎందుకు షర్మిలతో గడ టచ్లోనే ఉంటుంది ఇప్పుడు విజయమ్మను పోయి కలిసింది శ్యామల అంటే ఏం మతల పొడాది అన్న ఏం ఆలోచన చేసుకోవాలా అన్నే ఎప్పుడు పాడు ఏదో మొన్న అంటే సరే ఇంకా ఆడి దాకా అభినవం కోర్టు దాకా అభినవంగా ఆడికి ఎన్సే పోయి అని చెప్పి పోయినాడు మరి దానికి నువ్వు ఈరోజు అన్నకి తెలిసిపోయినావా లేకంటే తెలియకుండా పోయినావా లేదంటే ఏంది విషయం ఏంది వ్యవహారం అనేది కూడా మన పార్టీలో కొంతమంది ఆలోచన చేస్తున్నారు అంటే ఒరే మనం వాడుకొని వదిలేటివే తప్ప వాళ్ళని మళ్ళీ ఏ రోజు కూడా దగ్గరికి అయితే తీయలే మన అన్న పదహారు నెలల పాటు జైల్లో ఉన్నప్పటి నుంచి కూడా చూస్తే పార్టీని బలోపేతం చేసేదానికి ఇటు విజయమ్మ గారు ఇటు షర్మిలా గారు అదేవిధంగా పాదయాత్రలు చేశారు పార్టీలో పార్టీని బలోపేతం చేశారు నాయకుల్ని కార్యకర్తలను అందరినీ కలుపుకొని పోయి రోజు అన్నను ముఖ్యమంత్రిని చేసి ఈ రోజు అంటే మనం ముఖ్యమంత్రి కలిగి వేరే విషయం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు కూడా వాళ్ళనిద్దరిని పట్టించుకోకపోగా వాళ్ళ మీద వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాటాల్లో వాళ్ళకి ఇవ్వకుండా పోగా వాటిని మళ్ళీ కోర్టు వేసి విజయమ్మ గారి మీదనే కోర్టులో ఫైల్ చేసినటువంటి కోర్టులో చేసినటువంటి మొగోడు మన జగన్ అయిపోయా మరి అటువంటి ఆయన దగ్గరికి ఈ శ్యామల పోవడానికి వెనకలు ఉండేటువంటి మతల బేందని మన పార్టీలో ఉండే వాళ్ళే నాకు పంపించారు ఆ ఫోటో కూడా ఏంది సీమరాజా ఏంది విషయం మనోడు వాళ్ళకు పడదైపోయి మనం మరి పడకుంటానే ఏమెందుకు పోయి మాట్లాడుతుంది ఎందుకు పోయింది అసలు యువడు బొమ్మన్నాడు ఏమైనా పొమ్మంటే కదా పోయి మాట్లాడాలా ప్రెస్ మీట్ పెట్టు అంటే కదా పెట్టాలా మరి ఏం సొంత నిర్ణయాలు తీసుకొని ఏ విధంగా పోతుంది సొంత నిర్ణయాలు తీసుకొని పోతే మన పార్టీలో ముందుకు కొనసాగలుతారా పార్టీలో ఉండగలుగుతారా సజ్జన ఆగ్రహానికి గురైపోరా అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది అయినా కూడా ఏమో ఏమి ఇష్టానుసారంగా పోతుంది మరి జగన్ అన్నకు మంచి చేసిన వాళ్ళు ఎవరు చెడ్డ చేసిన వాళ్ళు ఎవరు తెలీదా నువ్వు ఒక నువ్వు పోయి చెప్పాలా లేదంటే ఏమన్నా నువ్వు ఎందుకు అసలు ఏం పని నీకు కావలే ఎవడు పొమ్మన్నా నిన్ను అనేది ఏడా సరే ఏమన్నా పార్టీ మారుతున్నావా మారేడుకుంటే మారిపో మాకు అవసరంలా మాకుండేటువంటి లక్ష్మీభారత్ అవసరాలు మాకు ఉండేటువంటి ఆర్కే రోజాజాలు మాకుండే విడుదల రజనా కథాలు ముంగ ఒకరుద్దరు అధికార ప్రతినిధులు ఎగురుతున్నారు ఇప్పుడిప్పుడే కొత్త ఆర్టిస్టులు వచ్చారు ఆర్టిస్టులు ఇంకొక ఆర్టిస్ట్ ఇంకొక ఆర్టిస్ట్ వచ్చాదు వచ్చింది ఏమైతుంది ఇప్పుడు ఆర్కే రోజు అవుట్ డేటెడ్ ఆమెను పెద్దగా వాడటంలే లేడుతుంది నిన్నే ఇప్పుడు నీకు అర్థమవుతుంది ఎంత ఫేమ్ తెస్తున్నారు నీకు ఇప్పుడు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టాలన్నా కూడా శ్యామలా నువ్వు పెట్టండి ఆ బస్సు ప్రమాదంలో నువ్వు మాట్లాడని చెప్తే మాట్లాడితే గుర్రాల మళ్ళీ విచారణ పోయినా అది వేరే విషయం విచారణ పోయేదానికి కూడా కారు డీజిల్కి మనోళ్ళే పెడతారేమి చేతి దేవులా పెట్టుకోమన్నారు అప్ప అని నీ చేతి డబ్బు ఖర్చు పెట్టుకో పెట్రోల్ నువ్వు పోసుకో తిండి నువ్వు తిని అనలేదు కదా వాళ్ళేమో కారు పంపించినారు కదా ఇన్నోవానే పంపించారు కదా ఏమి మళ్ళీ తక్కువ పడిన పంపించలేదు కదా మరి ఇనో పంపించినప్పుడు నిన్న మాదిరి చూసుకుంటా ఉన్నప్పుడు నీకు ఏం తక్కువై శర్మిలేక గారి దగ్గరికి కాంగ్రెస్ లేరు పదామనుకోని నువ్వు విజయమ్మ గారి దగ్గరికి పోయినావు విజయమ్మకి చెప్పినా కూడా ఆమా చెప్తాది నైనా బిడ్డ నేను కన్నావాడిని నేను సాగినోడిని నా పరిస్థితి ఈ మాదిరి ఉన్నాదిరా నీకు ఎట్టుంటుంది ఏందో ఆలోచన చేసుకొని చెప్పు అయినా మనం ఏమి చెప్పినా ఎవరేమనుకున్నా నేనైతే అన్నను ప్రధానమంత్రిని చేసేదాకా అయితే మన యొక్క ఈ బాధలు ఈ బందీలు ఇన్ని ఉన్నా సరే మనం ఎక్కడా కూడా ఆగేదే లేదు మనం ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేయాలా ఆ బుద్ధుడి దాకా అయితే మన బాధలు తప్పవు కానీ ఇట వచ్చే ఆయారాంశం ఉంటారు గయారాంశం ఉంటారు ఈ శరీం ఈ వీళ్ళందరూ ఈ శ్యామల అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు మరి వాళ్ళందరికీ కూడా ఎందుకంటే బాధ సహా సహచరులుగా వాళ్ళు కూడా మాట్లాడడం అదేవిధంగా వాళ్ళు రాష్ట్ర అధికార ప్రతినిధులు అవ్వడం నేను అంతర్జాతీయంగా నేను పార్టీని బలోపేతం చేసుకునేదానికి నేను ముందుకు పోవడం అందరం కూడా ఒక దగ్గరే ఉండి పనిచేసేటువంటి మేము వేరే వేరే పార్టీల్లో ఉండి పనిచేయాలన్నా కూడా కొద్దిగా బాధాకరంగానే ఉంటుంది సరే ఏది ఏమైనప్పటికీ కూడా శ్యామలాకు మరి అన్న ఏం తక్కువ చేసినాడు అన్ని బాగానే ఇచ్చినాడు అన్ని బాగానే ఇచ్చినాడు అన్ని బాగానే చేసినాడు నీకు ఏం కాదమ్మా అన్నాడు ఈ శ్యామలా గారి వాళ్ళ ముగ్గుడు ఆయన ఒక లంగా పని దాంట్లో నుంచి బయట వేసినాడు ఒక విల్లా కొనిచ్చినాడు ఒక ప్యాకేజ్ మంచి ప్యాకేజ్ ఇచ్చినాడు మంచి లగ్జరీ కారు కొనిచ్చినాడు రావాలనుకున్నప్పుడల్లా నీకు అన్ని రకాల వసతులు డీజిల్ కానించి టోల్ గేట్లు కానించి అన్నిటికీ డబ్బులు వేసా అన్నీ పడా నీకు ఏమి తక్కువ చేసినాడు జగన్ అన్న ఈ రోజు నువ్వు విజయమ్మ గారి దగ్గరికి పోయి కలిసి ఈ మాదిరి చేసినాడు అన్ని వాళ్ళకంగా ఏమి చేయలే నీకు అర్థం కాల యాంకర్ శ్యామలమ్మ వాళ్ళకి ఏమీ చేయలేదు అన్న జగన్ అన్న విజయమ్మ గారికి కానీ అదేవిధంగా షర్మిలా కానీ ఏమీ చేయలేదు వాళ్ళకు కూడా అన్యాయం చేశాడు నీకు బ్రహ్మాండమైనటువంటి న్యాయం చేశాడు రాష్ట్రంలో ఉండేటువంటి ఆడబిడ్డలకు అందరికీ న్యాయం చేస్తా అన్నాడు అది వేరే విషయం ఇంట్లో చిన్నయన కూతురికి ఏ విధంగా ఆ చెల్లికి న్యాయం చేశాడు షర్మిలమ్మకి ఏ విధంగా న్యాయం చేశాడు అనే విషయాన్ని పక్కన పెడితే యాంకర్ శ్యామల గారికి తప్పకుండా మన జగనన్న మంచిగానే న్యాయం చేశాడు ఎందుకంటే అవి వేరే ఉన్నాది కథ అది రాబోయే రోజుల్లో దా ఆ కథ ఏదైనా మనం రాష్ట్ర ప్రజాన్ని కానీ తెలియజేయాలనుకుంటే ఆ రోజు ఖచ్చితంగా నేను వివరంగా వివరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా మన జగనన్న ఎక్కడైతే మనం మన బళ్ళేకొచ్చి మన బళ్ళలో పాఠాలు నేర్చుకో మన బళ్ళలో సంతకాలు పెడతా ఈరోజు పోయి విజయమ్మతో మాట్లాడి విజయమ్మ కానించి కాంగ్రెస్ లేకి షర్మిళ గారితో మాట్లాడమ్మా అని చెప్పి యాంకర్ శ్యామల పోయి అడిగిందని చెప్పి విశ్వసనీయ వర్గాలు అయితే మనకు ఏంటంటే అనుకుంటా ఉన్నారు బా ఏం నేను ఎందుకు అనుకుంటా ఏం మాకు అధికార ప్రతినిధి కావాలా మాకు ఉండి లెబ్బా అని అనుకుంటాం మేము మేమేమి ఇదిగినా అది అని మేమేమి అనుకోమే మనకు కావాలి బా ఉండీ అనుకుంటాం కానీ మనం పక్క పార్టీ లేకపోవాలా అది ఇదేమని అమ్మా మనం ఇచ్చిన పేపర్ గొర్రెలో చదువుతుంది ఇటువంటి వాళ్ళు మనకు కావాలి కదా అని మనం అనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ యాంకర్ శ్యామలా గారు పోయి విజయమ్మ గారిని కలవడం పైన మీ అమూలమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం